జై తెలంగాణ, జై సింగరేణి, జై HMS, జై జాగృతి. వేదిక మీద ఉన్న గౌరవనీయులు HMS Singareni coal collieries engineers and miners general secretary గారు, అదేవిధంగా HMS రాష్ట్ర అధ్యక్షులైనటువంటి గౌరవనీయులు పెద్దలు రియాజ్ అహ్మద్ గారికి, అదేవిధంగా మరొక సోదరులు వర్కింగ్ ప్రెసిడెంట్గా అధ్యక్షులు తిప్పారపు సారయ్య గారికి, అట్లానే వేదిక మీద ఉన్నటువంటి గోషిక అశోక్ గారికి, ఖయ్యూం గారికి, సమ్మయ్య గారికి, సోదరి శ్రీలత గారికి, అట్లానే తమ్ముడు వెంకటేష్ గారికి, వేదిక ముందున్నటువంటి మొత్తం కార్యనిర్వాహక కమిటీ సభ్యులందరికీ, వివిధ ఏరియాస్ నుండి వచ్చినటువంటి వైస్ ప్రెసిడెంట్స్కి, అక్కడ ఉండేటటువంటి బాధ్యులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక క్లిష్టమైన పరిస్థితులలో మీరు దగ్గరుండి మీ గౌరవాన్ని కాపాడే విధంగా మేము మిమ్మల్ని హక్కున చేర్చుకుంటామని చెప్పి నన్ను హెచ్ఎంఎస్లో గౌరవాధ్యక్షురాలుగా ఎన్నుకున్నందుకు హృదయపూర్వకంగా HMS కార్యవర్గ సభ్యులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. గత 20 సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉన్నటువంటి నేను అనేక సందర్భాల్లో అన్ని కార్మిక వర్గాలతోని చాలా క్లోజ్గా పనిచేస్తూ వారి యొక్క సమస్యల మీద మాట్లాడటం, ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళు కనీసం రిప్రజెంటేషన్ ఇవ్వకున్నా వాళ్ళు ధర్నా చేయొద్దు, వాళ్ళకి ఇబ్బంది కావద్దు అని గౌరవనీయులు ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి దగ్గర ఉండి అనేక మంది సమస్యలు పరిష్కరించడానికి చిత్తశుద్ధితో నేను ట్రై చేయడం జరిగింది. మరి ఆ అనుభవాన్ని అంతా కూడా ఇవాళ తీసుకొని HMS నుండి నాకు ఇచ్చినటువంటి ఈ గౌరవాన్ని కాపాడుకుంటూ కార్మిక వర్గం పక్షాన నిలిచి పనిచేస్తానని ఈ సందర్భంగా నేను ప్రమాణం చేస్తూ ఉన్నాను. మరి ఇంగ్లీష్లో ఒక సామెత చెప్తారు, no one can stop the idea whose time has come అని చెప్పి. అంటే ఒక సందర్భం వస్తుంది చరిత్రలో ఎప్పుడైనా కూడా, కాలంలో కొంతమందికి సమయం అనుకూలించి వస్తుంది. ఇవాళ అటువంటి సమయం హెచ్ఎంఎస్కు జాగృతికి కలిసి వచ్చింది. ఖచ్చితంగా రేపటి నాడు సింగరేణిలో జరిగేటటువంటి ఎన్నికలలో ఎట్ ఎనీ కాస్ట్ HMS జెండా ఎగరబోతా ఉందని చాలా కాన్ఫిడెన్స్తో నేను చెప్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, ఇదివరకు టీబీజీకేఎస్ గెలుపు కోసం అహర్నిశలు పనిచేయడం జరిగింది. మొన్నటి ఎన్నికలలో టీబీజీకేఎస్ అసలు పోటీలోనే పాల్గొనలేదు.
దాంతో అప్పటి వరకు టీబీజీ కేసులో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలందరూ కూడా స్ప్లిట్ అవ్వడంతో ఇప్పుడు వచ్చినటువంటి రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి వాళ్ళు అది వాళ్ళ సొంత బలం అనుకుంటే వాపును చూసి బల్ప అనుకున్నట్టుగా అవుతుంది కదా తప్పితే వాళ్ళకంత టాలెంట్ లేదన్న విషయాన్ని వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. సో నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఓ పెద్ద వాళ్ళని చూసి భయపడిపోయి మనమేదో ఆ సంఘం ఇప్పుడు గెలిచి గద్దెనెక్కి కూర్చుంది కదా అని భయపడాల్సినటువంటి అవసరం లేదు. అదంతా కూడా ఆనాడు ఒక పొలిటికల్ పరిస్థితులలో కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పోయిన తర్వాత కేసీఆర్ గారికి అప్పటికే గాయమైంది ఫ్రెష్గా. అటువంటి సందర్భంలో ఇప్పుడు ఎందుకులే మనం పోటీ నుంచి తప్పుకుందామని పెద్దసార్ దగ్గర నుంచి డైరెక్షన్ రాలేదు కాబట్టి, ఆనాడు టీబీజీ కేసు ఎన్నికల్లో పాల్గొనలేదు కాబట్టి అప్పుడు పాలిటికల్ సిచ్యువేషన్ కలిసి వచ్చి ఇవాళ గద్దె మీద కూర్చున్నటువంటి కార్మిక సంఘాలు ఉన్నారు తప్పితే వాళ్ళ టాలెంట్ కాదు. ఎందుకోసం ఈ మాట చెప్తా ఉన్నామంటే, ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే ఏఐటీసీ వీళ్ళు అనేక కార్మికుల హక్కులను కూడగొట్టారు. అయినా ఇవాళ తప్పనిసరి పరిస్థితులలో కార్మికులు వాళ్ళ ఓటేసిరు తప్పితే ఏదో ప్రేమతో ఓటేయలేదు. ఇవాళ మాత్రం మరి ఇక్కడి నుండి సంయుక్త సమావేశంలో HMS కార్యవర్గ సమావేశం ఏదైతే జరుగుతూ ఉందో దాని నుండి సింగరేణి కార్మికులకు మేము ఒక భరోసా ఇస్తూ ఉన్నాం. ఒక ఎర్ర జెండా వస్తుంది, ఇప్పుడు ఉన్నటువంటి ఎర్ర జెండాను కట్ చేసి ఎర్ర జెండా రేపు పొద్దున మీ పక్షాన నిలబడబోతా ఉంది. వజ్రాన్ని ఎట్లయితే వజ్రంతోనే గొయ్యాలని చెప్తారో ఇప్పుడు ఉన్నటువంటి ఎర్ర జెండాను గద్దెదించడానికి కూడా మరో ఎర్ర జెండా ముందుకు రాబోతా ఉందని ఈ సందర్భంగా సింగరేణి కార్మికులకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం. HMSలో సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు, జాగృతిలో సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళ కోసం మాత్రమే HMS పనిచేయదు. HMS పనిచేసేది మొత్తం 40,000 మంది సింగరేణి కార్మికుల కోసం పనిచేస్తుందనే భరోసాని ఈ సందర్భంగా ఇస్తున్నాం. అనేక మంది అనేక ఏరియాల్లో మరి వాళ్ళ ఫోన్స్ చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు మీరు కొత్త సంఘంగా ఏర్పడ్డారా అని అంటే నేను చెప్పిన ఒకటే, నేను కొత్త సంఘం ఏర్పాటు చేయడం కాదు, కార్మిక చట్టాలన్నీ ఒక దగ్గర కలిపి ఒక డిక్షనరీ తయారు చేస్తే ఎట్లుంటుందంటే రియాజ్ అహ్మద్ లాగా ఉంటుంది. మరి అటువంటి రియాజ్ అహ్మద్ గారి నాయకత్వంలో వారి అనుభవంతో వారికి ఉన్నటువంటి సిన్సియారిటీతోని ఇవాళ కార్మికుల కోసం పనిచేయడానికి వచ్చిన తప్పితే నేను కొత్తగా చేసింది ఏమీ లేదు. ఒక విషయం ఇవాళ మనం కుల్లం కుల్లం మాట్లాడుకోవాలి. టీబీజీ కేసుకి ఎందుకు ఓటేసిండ్రు సింగరేణి కార్మికులు? కేసీఆర్ గారి నీడని చూసి ఓటేసి, అంతకుమించి ఇంకోటి ఏం లేదు. ఆనాడు కేసీఆర్ గారికి సింగరేణి కార్మికులకు వారధిగా నేను ఉంటానని చెప్పి కేసీఆర్ గారు ఎప్పుడు ఒక పాలసీ డెసిషన్, ఒక విధానపరమైన నిర్ణయం తీసుకుంటే అది అమలు చేయడానికి అధికారులతోని కూర్చొని, ఆనాడు ఒక ఎంపీగా కూడా నేను ఉన్నా కాబట్టి, అట్లనే సీఎంఓలో ఉన్నటువంటి కొంతమందిని కేసీఆర్ గారు అధికారులను అప్పచెప్తే వాళ్ళతో కూర్చొని మన యూనియన్ లీడర్స్ని దగ్గర పెట్టుకొని ఎట్లా కార్మికులకు బెనిఫిట్ కావాలా అని అక్షరం అక్షరం స్టడీ చేసి అది అయ్యేటట్టుగా నా వంతు బాధ్యత నేను చేసిన. మరి ఇవాళ పరిస్థితి ఏంటిది?
టీబీజీకేస్కి ఎందుకు ఓటేయాలి ఎవరైనా కూడా? టీబీజీకేస్ వెనక ఎవరు ఉన్నారు? కేసీఆర్ గారు ఉన్నారు. కానీ అన్ఫార్చునేట్లీ ఇవాళ కేసీఆర్ గారు అధికారంలో లేరు. లేనప్పుడు టీబీజీకేస్ ఏం చేయాలి? గల్లీలకు వచ్చి కార్మికుల కోసం కొట్లాడాలి. ఇవాళ టీబీజీకేస్ అయినా HMS అయినా ఎవరు ఎక్కువ కొట్లాడితే, ఎవరి కార్మికుల పక్షాన ఎక్కువ నిలబడి వారి హక్కులు సాధించుకోగలిగితే వాళ్ళకే సింగరేణి కార్మికులు ఓటేస్తారు తప్పితే ఇంకొకటి కాదు. కాబట్టి టీబీజీ కేసులో ఉన్నటువంటి నాయకులకు కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మీకు అనేక పర్యాయాలు నేను చెప్పిన, మనం కార్మికుల ఇష్యూ తీసుకొని గ్రౌండ్లో ఉండాలి, గవర్నమెంట్లో ఉన్నాం కదా అని గ్రౌండ్ ఇడిచిపెట్టొద్దని చాలాసార్లు చెప్పిన వాళ్ళు వినలేదు. అయినప్పటికీ ఇంకొక మాట కేసీఆర్ గారు నాకు చెప్పింది పదే పదే, మీ టీబీజీకేస్ నాయకులు కరప్షన్ చేస్తూ ఉన్నారు, తగ్గించుకోమని చెప్పండి అంటే పదే పదే హెచ్చరికలు చేయడం కూడా జరిగింది. అయినప్పటికీ వాళ్ళు మారలేదు. ఇక మూడో అంశం, అనేక సార్లు నేను చెప్పిన 20,000 మంది యువమిత్రులను ఇవాళ మనం ఉద్యోగాలు ఇచ్చి కొత్తగా సింగరేణిలోకి తీసుకున్నాం. మరి ఇప్పుడు వచ్చినటువంటి యువ నాయకత్వానికి కార్మికుల చట్టాల పట్ల అవగాహన, వారికి ఒక నాయకత్వ లక్షణాన్ని అలవాటు చేయాల్సినటువంటి బాధ్యత టీబీజీకేస్ మీద ఉంటుంది. కాబట్టి మీరు కేంద్ర కమిటీలో యువకుల్ని తీసుకోండి, 60-70% యువమిత్రులను వేసుకొని ముందుకెళ్ళండి అని పదే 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 చెప్తే కూడా ఏనాడు యువతను ప్రోత్సహించినటువంటి పాపాన టీబీజీకేస్ పోలేదు. ఇవాళ యువతను ప్రోత్సహించలేదు కాబట్టి ఏమవుతుంది? ఇవాళ కార్మికులు, సింగరేణి కార్మికులు అత్యంత అవసరం ఏమున్నది? 20-30 వేల మంది యువకులు ఉంటే అందరికీ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళకి అర్జెంటుగా ఏమన్నా ఇబ్బంది ఉంటే హాస్పిటల్కి పోవాల్సిన పరిస్థితి ఉంది. అంటే ఇవాళ హైయెస్ట్ అవసరం సింగరేణిలో హాస్పిటల్ కావాలి. ఒక్క నయా పైసా లేకుండా క్యాష్లెస్గా ఫ్రీగా సింగరేణి కార్మికులకు ట్రీట్మెంట్ కావాలి. ఎన్నడన్నా మాట్లాడిన టీబీజీకేస్ నాయకులు ఈ విషయాన్ని? దయచేసి ఒక్కసారి కార్మిక మిత్రులు ఆలోచించుకోవాలి. నిన్నటిదాకా ఉన్న సంఘాన్ని విమర్శ చేస్తున్నాం అనేటటువంటి ఆలోచన కొంతమందికి రావచ్చు, కానీ చెయ్యాలి. మార్పు రావాలంటే, కార్మికులకు మేలు జరగాలంటే ఒక సంఘంలో చేయలేనటువంటి పనులు ఇంకో సంఘం చేపడితేనే మనం ముందుకెళ్తాం. రేపటి నాడు HMS కూడా కార్మికులకు సంబంధించిన వైద్య అవసరాల గురించి మాట్లాడకపోతే HMS కూడా ముందుకు పోయే పరిస్థితి ఉండదు. అందుకే కేసీఆర్ గారు ఆనాడు ఎట్లా అయితే తన కన్న బిడ్డల్లాగా సింగరేణి కార్మికుల కోసం ఆలోచన చేసిండ్రో వారి ఆలోచన విధానాన్ని తీసుకుంటాం, అట్లానే కొట్లాడతాం. కాకపోతే ఇవాళ వారు అధికారంలో లేరు కాబట్టి కొట్లాడాల్సింది కాంగ్రెస్ పార్టీ మీద కాబట్టి ఆ కొట్లాడే వరుసలో ముందు వరుసలో HMS జాగృతి యొక్క కూటమి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి మీ అందరితోని ఇంకొక మాట కూడా చెప్పాలి. రియాజ్ అన్న ఒక మాట అన్నాడు, మేము మిమ్మల్ని ఇవాళ నుంచి కామ్రేడ్ అని పిలుస్తా అని. I welcome it అన్న. ఎందుకంటే ఎందుకంటే 20 సంవత్సరాలు ఏ పార్టీ కోసమైతే కష్టపడ్డామో ఆ పార్టీ కాదు పొమ్మంటే మీరు బ్రదర్స్ ఇన్ బ్లడ్ లాగా, బ్రదర్స్ ఇన్ రెడ్ లాగా నా దగ్గరకు వచ్చి నన్ను హక్కున చేర్చుకొని నా ఆత్మగౌరవాన్ని నిలబెట్టినందుకు ఖచ్చితంగా మిమ్మల్ని కామ్రేడ్గా, మీకు ఒక సోదరిగా, మీతో పాటు కలిసి అడుగులో అడుగేసేటటువంటి వ్యక్తిగా కలిసి నడుస్తానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరొక మాట మీ అందరికీ తెలిసిందే, ఆనాడు కేసీఆర్ గారు ఏం చేసిరంటే బయట ప్రభుత్వ ఉద్యోగులకు 60 సంవత్సరాల నుంచి 61 సంవత్సరాల వయసు పెంచింది. కానీ సింగరేణిలో మనం అది సాధించుకోలేకపోయినాం. I think అది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అన్న రియాజ్ అన్న గారితో కూడా నిన్న మాట్లాడుకున్నాం. ఆ అంశాన్ని కూడా ముందుకు మనము తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా ఒక ఆలోచన మీతో షేర్ చేసుకుంటా ఉన్నాం. At the same time medical board నిన్నగాక మొన్న చూసినాం కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి కరప్షన్. అంతమందిని సంవత్సరం పాటు ఆపి తర్వాత సడన్గా ఒక నలుగురికి ఇచ్చి మిగతా వాళ్ళందరూ బొమ్మంటే మరి చాలా దారుణమైన పరిస్థితులలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళను వాళ్ళ పక్షాన ఖచ్చితంగా నిలబడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి సింగరేణి సమస్యల మీద కాంగ్రెస్ పార్టీ స్పందించకపోతే ఇందాక ఒక తమ్ముడు చెప్పినట్టు సింగరేణి భవన్ని ఖచ్చితంగా ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు అక్కడ ఉండేటటువంటి కార్మికులు, ఉద్యోగాలు చేసే వాళ్ళు ఇక్కడికి రాలేకపోయినా హైదరాబాద్ మహానగరంలో జాగృతికి వేలాది కార్యకర్తలు ఉన్నారు. హైదరాబాద్ నడిబొడ్డున ఉన్నటువంటి సింగరేణి భవన్ ముట్టడికి జాగృతి కార్యకర్తలు ఎప్పుడంటే అప్పుడు సిద్ధంగా ఉంటామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మనం ఒక మాట మాట్లాడుకున్నాం. ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మన వైపు తెలంగాణలో కనీసం మనకు ఉద్యోగాలు లేనటువంటి సందర్భంలో కూడా మనకు అన్నం పెట్టినటువంటి సిరులవేణి మన సింగరేణి. అటువంటి సింగరేణి సంస్థ ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్వీర్యం కాకూడదు. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర, మనకు కొత్త మైన్స్ రాకున్నా వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు. ఇక్కడ ఈ అందానికి ఇక్కడ తెలంగాణలో సింగరేణి నడపలేని వాళ్ళు కర్ణాటకలో పోయి బంగారు మైన్ కొన్నారంట, అట్లనే రాజస్థాన్లో పోయి పవర్ ప్లాంట్ పెట్టిర్రంట, ఇంకెక్కడ పోయి ఇంకేదో చేస్తున్నారు, ఒరిస్సాలో పోయి నైని అనే మైన్ తెరుస్తున్నారు. నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు ఇక్కడ తెలంగాణలో ఇసుకను మీరు తీసుకోండి, గోల్డ్ వస్తుంది మీకు, దాని నుంచి అనేక మందికి ఉద్యోగాలు చేయొచ్చు. అదేవిధంగా అన్న ఇందాక ప్రపోజ్ చేసినట్టు బయ్యారం ఉక్కు ఉంది మనకు, అక్కడ ఒక ఫ్యాక్టరీ పెట్టుకోండి, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించండి, ఖచ్చితంగా ఇంకా వేలాది మందికి ఉద్యోగాలు ఇచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది. ఇతర మైన్స్ అండ్ మినరల్స్ తెలంగాణలో ఏవైతే ఉన్నాయో ముందు వాటి మీద దృష్టి సారించండి. మీరు వేరే రాష్ట్రానికి పోండి, ఇబ్బంది ఏం లేదు. కానీ ఎట్లయితే మన రాష్ట్రంలో బొగ్గు బ్లాకులు వేరే వాళ్ళకు వేలం వేయొద్దని అడుగుతామో భారతదేశం అంతా కూడా అదే పరిస్థితి వస్తుంది ఫ్యూచర్లో. కాబట్టి ముందు జాగ్రత్తగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి మైన్స్, మన రాష్ట్రంలో ఉండేటటువంటి మినరల్ సంపద ఏదైతే ఉంటుందో దాన్ని మీ కంట్రోల్లోకి తీసుకొని ఇవాళ సింగరేణిలో 39,000 మంది ఉన్నాం, దాన్ని 60-70 వేలు లక్ష మందికి పెంచుకునేటట్టుగా ఉద్యోగాలు ఇచ్చేటటువంటి ఖనిగా మార్చమని మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ అన్ఫార్చునేట్లీ ఘోరం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ముట్టుకుంటే పైసలు అడుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే కరప్షన్. ఇందాక ఒక అన్న చెప్పిండు, ఆఫీసర్లు ఎంత దిగజారిపోయినారంటే ఈ కాంగ్రెస్ పాలనలో గూగుల్ పే చేసేంత చిన్న డబ్బులతో కూడా సింగరేణి నడిపిస్తున్నారంటే ఇది నిజంగా సిగ్గుచేటు, అవమానం. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను, మీరు సింగరేణిలో జరిగేటటువంటి ప్రతి కాంట్రాక్ట్ని కూడా రివ్యూ చేయండి. నేను కౌన్సిల్లో ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు, ఇప్పుడంటే రిజైన్ చేసినాం, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కౌన్సిల్లో కూడా నేను అడిగిన, జైపూర్ పవర్ ప్లాంట్లో కేసీఆర్ గారు దిగిపోయినప్పటికీ ఇప్పటికీ ఎట్లా 3-4 వేల కోట్లు పెరుగుతుంది అని అడిగినాం. దాని గురించి ఇంతవరకు మాట్లాడతలేరు. మీరు మాట్లాడకపోతే, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు మీరు దృష్టి పెట్టకపోతే ఖచ్చితంగా అవసరం అనుకుంటే సెంట్రల్ విజిలెన్స్ కమిటీకో, అవసరం అంటే సిబిఐకో మేమే కంప్లైంట్ చేస్తాం తప్ప కరప్షన్ని సింగరేణిలో సహించమని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రతి కాంట్రాక్ట్లో మినిమం 20-25% ఎస్కలేషన్తోని నడుస్తున్నటువంటి పరిస్థితి. మాకున్నటువంటి సమాచారం, మా రియాజ్ అన్న సమాచారం తప్పుండదు, మాకున్నటువంటి సమాచారం ఇస్మే సీదా సీదా 10% సర్కార్కో జారా. మరి అది లేదు అని నిరూపించుకోవాలంటే మాత్రం ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు కూడా మరి సింగరేణిలో జరుగుతున్నటువంటి ప్రతి కాంట్రాక్ట్ని కూడా రివ్యూ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. At the same time Singareni నుంచి డిఎంఎఫ్టి నిధులు ఇస్తారు అక్కడ ఉండేటటువంటి నియోజకవర్గాల డెవలప్మెంట్కి. కానీ ఇవాళ డిఎంఎఫ్టి నిధులు హైయెస్ట్ ఎక్కడికి పోతున్నాయి? అయితే ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీకి, లేకపోతే డిప్యూటీ సీఎం గారి కాన్స్టిట్యున్సీకి పోతున్నాయి. మిగతా చోట్ల సింగరేణి ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రజలకు వారి హక్కుగా రావాల్సినటువంటి ఈ నిధుల్ని మళ్లించొద్దని కూడా నేను మళ్ళొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాను. At the same time code of discipline అని ఒక కొత్త కథ వినిపిస్తున్నది. కమ్యూనిస్టులు కథలు మాత్రం బాగా చెప్తారు, మేము చాలా తెల్లారి కల్లా విప్లవం తీసుకొని వచ్చేస్తాం, మీ అందరికీ సమాన అవకాశాలు సమానత్వం ఇస్తామని. కానీ అధికారంలోకి రాగానే వేరే ఎవరు మాట్లాడద్దు, వాళ్ళ నోరు నొక్కేయాలనేటటువంటి చేసిన ఈ ప్రయత్నం చాలా తప్పు. ఇది పోయే విధంగా ఖచ్చితంగా రియాజ్ అన్న గారు వారి ఆలోచనతోని మరి ఎట్లా చేద్దామంటే దాన్ని అట్లా చేద్దాం. అయినా 3 నెలల ముచ్చటనే ఇక వాళ్ళది, వాళ్ళు దిగిపోయేదే, ఆ తర్వాత మనమే వచ్చేది, HMS వచ్చేది. కాబట్టి దాని మీద అదేవిధంగా మీ అందరికీ తెలుసు మనం మాట్లాడుకున్నటువంటి అంశాలు, ముఖ్యంగా మహిళా కార్మికులు ఒక 3000 మంది అలా సింగరేణిలో ఉన్నారు. వారికి సంబంధించి, వారి సంక్షేమానికి సంబంధించి, వారికి రావాల్సిన వసతులకు సంబంధించి కూడా HMS వారి పక్షాన నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. బాధాకరం ఏంటంటే ఏదైతే మనకు అప్లికేషన్ పెట్టుకుంటే చాలు మనం వారసత్వ ఉద్యోగాలు ఇవ్వాలనుకున్నామో అందులో కొత్త కొత్త కొర్రీలు పెట్టి 10th class compulsory ఉండాలి అంటూ. ఇది ఎప్పటి నుంచి వచ్చింది? చదువుకు సింగరేణి ఉద్యోగానికి సంబంధం ఎక్కడి నుంచి వచ్చింది? కేవలం ఇప్పుడు 10th class లేదు అనేటటువంటి ఒక ఆలోచనతోని దాదాపు 470 అప్లికేషన్లు పెండింగ్ పెట్టిండ్రు. మేము సింగరేణి చైర్మన్ అండ్ సిఎండి గారు కూడా చెప్తా ఉన్నాం, మీరు ఇది తప్పు తప్పు కొత్త కొత్త జీవోలు తీసుకొచ్చి ఎక్కువ మంది ఉద్యోగస్తులకు రాకుండా సింగరేణిలో ఎంప్లాయ్మెంట్ పెరగకుండా చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ అప్రోచ్ కాదు. సింగరేణిలో చదువు ఉన్నా లేకున్నా ఉద్యోగాలు ఇచ్చేటటువంటి వెసులుబాటు ఉంది. మరీ ముఖ్యంగా వారసత్వ ఉద్యోగాలు కంప్లీట్గా చేయాలి కాబట్టి ఆ దిశగా ఆలోచన చేయాలని చెప్పి మేము చైర్మన్ గారికి కూడా తెలియజేస్తూ ఉన్నాం. అట్లానే అలియాస్ నేమ్స్ ఏవైతే ఉన్నాయో, ఈ అలియాస్ నేమ్ మారుపేర్ల అంశం ఏదైతే ఉందో దీన్ని కేసీఆర్ గారు చాలా క్లారిటీగా చెప్పారు. అప్పుడు చూసి చూడనట్టుగా వదిలేయండి అని చెప్పి, అంటే ఆ 10 సంవత్సరాలు చూసి చూడనట్టుగా వదిలేసినాం, వేలాది మంది యువకులకు ఉద్యోగాలు ఇచ్చుకోగలిగినాం. ఇప్పుడు కూడా అదే పాలసీ కొనసాగాలి సింగరేణిలో. రియాజ్ అన్న చెప్పినట్టు సింగరేణి కార్మికుడు బాయిలకు దిగితే బయటికి వచ్చేదాకా కూడా మరి భారం అంతా దేవుని మీద వేసి దిగుతాడు తప్పితే సేఫ్టీ అనేటటువంటిది ఎవరు కూడా అష్యూర్ చేయలేరు. ఎంత టెక్నికల్గా జాగ్రత్తలు తీసుకున్నా ఎవరం కూడా అష్యూర్ చేయలేము. మరి అటువంటి హై రిస్క్ జాబ్ చేసినప్పుడు వాళ్ళకి ఎందుకు ఒక హ్యూమన్ అప్రోచ్తో మనం ఆలోచన చేయకూడదు? ఇది చైర్మన్ గారు ఆలోచించాలి, ఇది ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి. సింగరేణిలో ఖచ్చితంగా డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ని కొనసాగించే విధంగానే ఉండాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అట్లానే అన్ని సంస్థలలో కూడా ఏదన్నా ఫ్యాక్టరీ పెట్టినప్పుడు భూమి పోతే ఖచ్చితంగా ఉద్యోగం ఇస్తారు. ఒక్క సింగరేణిలో మాత్రం అది లేదు. ప్రతిసారి లొల్లి పెట్టాలి, ప్రతిసారి కొట్లాడాలి. అధికారంలో ఉన్నప్పుడు కూడా లొల్లిపెట్టి లొల్లిపెట్టి నాకు సగం అయిపోయినా ఇప్పుడు కూడా నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఒక పర్మనెంట్ సొల్యూషన్ దీనికి మనం కనుక్కోవాలన్నా, అవసరం అంటే కేంద్ర ప్రభుత్వం మీద చట్ట సవరణ చేపించన్నా సరే గనుల కోసం భూమి అక్వైర్ చేసినప్పుడు భూ నిర్వాసితులకు ఉద్యోగం డెఫినెట్గా ఇవ్వాలనేటటువంటి ఆలోచన దయచేసి HMS తరఫున చేద్దామనే విషయాన్ని మీ అందరి ముందు నేను ఉంచుతున్నాను. At the same time contract employees అంటే ఇక మనుషులే కాదన్నట్టుగా ట్రీట్ చేస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం మనం. మినిమం వేజ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి ఇచ్చే విధంగా ఆనాడు నేను ప్రయత్నం చేసిన, మేము కాంట్రాక్టర్స్కి ఎవరైతే వర్క్ తీసుకునే ఏజెన్సీస్ ఉంటారో వాళ్ళతో కూడా సిఎండి గారితో మాట్లాడించి మినిమం వేజ్ ఇవ్వాలని ఆనాడు కంపల్షన్ క్రియేట్ చేయగలిగినాం. ఇప్పుడు అది జరుగుతుందో లేదో కొంత ముందుకెళ్ళి చూసుకోవాలి. ఎట్ the same time సింగరేణిలో ఉండేటటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయర్స్కి వారికి సేఫ్టీ, సెక్యూరిటీ, ఉద్యోగ భద్రత కోసం కూడా HMS తరఫున ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి సింగరేణి బాగుండాలంటే మాట్లాడినటువంటి చాలామంది చెప్పినటువంటి అనేక అంశాలను అడ్రస్ చేసేటటువంటి ప్రయత్నం నేను చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఒక తమ్ముడు చెప్పిండు, కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా అయిపోయిందంటే లాభాల్లో ఉన్న సింగరేణి సంస్థ నుండి 42,000 కోట్ల అప్పు తీసుకున్నారు. ఒకటి కాదు, రెండు కాదు. ఒక పక్కనేమో కాంట్రాక్ట్లలో అవినీతి చేస్తారు, ఇంకో పక్కనేమో రావాల్సిన డబ్బు చెల్లించకుండా 42,000 కోట్ల బకాయిలు సింగరేణి సంస్థకు పెడితే మరి రేపటి నాడు సంస్థ ఎట్లా నడుస్తుంది అన్న విషయం దయచేసి కార్మిక వర్గం కూడా ఆలోచించుకోవాలి. ఈ అంశాలపైన ఉద్యమించడానికి HMS ముందుంటుంది కాబట్టి హెచ్ఎంఎస్తోని ఈ యుద్ధంలో కలిసి రావాలని కూడా సింగరేణి కార్మికులందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. ఎట్ the same time మన కొత్తగూడెం కార్పొరేట్లో, కొత్తగూడెం ఏరియాలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ సమస్యలు ఉన్నాయి. వాటి మీద ఇందాక అన్న సారన్న చెప్పినట్టుగా ఇంకా కొంతమంది నాయకులు చెప్పినారు. ఖచ్చితంగా మన హెచ్ఎంఎస్లో మెంబర్షిప్ ఒకటి మనం చేసుకోవాలి. మెంబర్షిప్ పెంచుకున్న తర్వాత ఏరియా వైజ్గా ఉండేటటువంటి సమస్యలతో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టుకుందాం. అన్న రియాజ్ అహ్మద్ గారు ఇందాక సజెస్ట్ చేసిండ్రు, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఏరియా వైజ్గా హైదరాబాద్లో మన ఇక్కడ ఆఫీస్లోనే పెడదామని చెప్పి వారు సజెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ ఆఫీస్ని కూడా మనం one of the Hyderabad branch office కింద అఫీషియల్గా రిజిస్టర్ చేస్తున్నాం HMS. కాబట్టి ఇది మన ఆఫీస్ అన్న విషయాన్ని కార్మికులందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఎప్పుడన్నా రావచ్చు, 24 గంటలు తలుపులు తెరిచే ఉంటాయి, ఇబ్బంది ఏమీ లేదు. మనం సింగరేణి ఏరియా వైజ్ ట్రైనింగ్స్ కూడా ఇక్కడ హైదరాబాద్ బ్రాంచ్ ఆఫీస్లో నిర్వహించుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక చివరిగా అనేక అంశాలు ఉన్నాయి, కానీ చివరిగా ముఖ్యమైన అంశం, మనము ఎట్టి పరిస్థితులలో మన తెలంగాణలో ఉన్నటువంటి మైన్స్ని వేలంపాట వేయనిచ్చే ప్రసక్తే లేదు. వాటిని ఎదుర్కోవడానికి, వేలంపాటను రద్దు చేయడానికి కూడా మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అన్న ఇచ్చినటువంటి అవకాశాన్ని ఖచ్చితంగా రియాజ్ అన్న గారికి, HMS కార్యవర్గానికి అందరికీ కూడా మీకు తలలో నాలుగుగా ఉంటూ ముందడుగేయడానికి, కార్మికుల పక్షాన పనిచేయడానికి నా వంతు ప్రయత్నం ఖచ్చితంగా నేను చేస్తానని తెలియజేస్తూ, మీరు భయం పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. అక్కడ ఉన్నటువంటి జాతీయ సంఘాలు అయితే HMS అనేటటువంటిది సుభాష్ చంద్రబోస్ పెట్టినటువంటి సంఘం, మనకేమి ధైర్యానికి కొదవలేదు. అన్న టైగర్లు అది ఇది అనొద్దన్నాడు, కానీ నేనేమంటా అంటే ఇంతమంది ఫైటర్స్ ఒక దగ్గర చేరితే ఖచ్చితంగా వీళ్ళందరినీ తెలంగాణ టైగర్స్ అనే అనాలి, వేరే ఆలోచనే లేదు. మనందరం కూడా మన ప్రజల సంక్షేమం కోసం, మన కార్మికుల సంక్షేమం కోసం కొట్లాడాల్సినటువంటి అంశాన్ని గుర్తుంచుకుందాం, ముందుకెళ్దాం. ఎప్పుడు ఏ చిన్న ఇష్యూ మర్చిపోయినా కూడా మనందరం కూడా ఎజెండాను ఫిక్స్ చేసుకుంటూ ఏరియా వైజ్గా ఫైట్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. జాగృతి HMS అనేటటువంటిది ఇంతకుముందు ఎవరో చెప్పిండ్రు రెండు కళ్ళ లాంటిదని. నేను మాత్రం మీకు మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ జాగృతికి అఫీషియల్ యూనియన్ ఏమి ఉండదు. అఫీషియల్ యూనియన్ అంటే హెచ్ఎంఎస్ఏ ఉంటుంది. కాబట్టి మనము మనము ట్విన్ బ్రదర్స్ లాగా, కవల పిల్లల్లాగా పనిచేస్తున్నామనే విషయాన్ని ఆలోచన చేయండి. HMS వేరు కాదు, జాగృతి వేరు కాదు. ఇద్దరం కలిసి పనిచేస్తేనే అది కార్మికుల సంక్షేమం కోసం చేసినట్టు అవుతుంది. ఇవాళ ఓన్లీ సింగరేణి కోసం చేస్తున్నాం. రేపటి నాడు అన్నను రిక్వెస్ట్ చేస్తున్నా నేను, అన్న రాష్ట్ర వ్యాప్తంగా కూడా అసంఘటిత రంగ కార్మికులకు సంబంధించినటువంటి అంశాలు ఏమున్నా కూడా మీరు చెప్పండి, అక్కడికి జాగృతి కలిసి వస్తుంది. ఎందుకంటే జాగృతి అంగన్వాడీల పక్షాన, ఆశా వర్కర్ల పక్షాన, అనేకమైనటువంటి కార్మిక రంగాల పక్షాన పనిచేస్తున్నటువంటి సంస్థ కాబట్టి మీ యొక్క పిలుపునిస్తే ఎక్కడికంటే అక్కడికి మా వాళ్ళందరూ కూడా వచ్చి అల్టిమేట్గా కార్మికుల పక్షాన నిలబడి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి HMS జాగృతి అంటే new combination but winning combination అని చెప్పి తెలియజేస్తూ, త్వరలోనే సింగరేణిలో ఎగరబోతున్నటువంటి ఈ ఎర్ర జెండాకు లాల్ సలాం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై సింగరేణి, జై HMS, జై జాగృతి. Thank you.